ప్రకాశం జిల్లా పామూరులో మదన వేణుగోపాలస్వామి, భుజంగేశ్వర స్వామి దేవస్థాన భూముల ఆక్రమణపై అధికారులు ఉక్కుపాదం మోపారు. కొన్నేళ్లుగా పామూరులోని ఆలయ భూములను అక్రమార్కులు ఆక్రమించుకొని విక్రయాలు జరిపారు. దీనిపై వైసీపీ హయాంలో ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదు. పైగా అక్రమార్కులకే వత్తాసు పలకడంతో దేవస్థాన భూములు కబ్జా చెరలో ఉండిపోయాయి. దేవస్థాన భూముల ఆక్రమణపై గతంలో ఈటీవీలో కథనాలు ప్రసారమయ్యాయి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం దేవాదాయ భూములపై ప్రత్యేక శ్రద్ధ పెట్టింది. ఆలయ భూములను అక్రమార్కుల చెర నుంచి తిరిగి స్వాధీనం చేసుకుంటోంది. అక్రమంగా చేపట్టిన నిర్మాణాలు కూల్చివేశారు. అక్రమార్కుల చెరలో ఉన్న ఆలయ భూములను స్వాధీనం చేసుకుంటామని దేవస్థానం ఈవో నరసింహబాబు తెలిపారు.
పామూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ మదన వేణుగోపాల స్వామి మరియు భుజంగేశ్వర స్వామి వారి దేవస్థానం తాలూకా భూములు కొన్ని ఆక్రమణ జరిగినట్టుగా నిన్న నేను చెప్పాను. అందులో భాగంగా ఇవాళ 442/3 సర్వే నెంబర్లో, అట్లాగే ఇరువురు రోడ్లో ఉన్నటువంటి 256/2 29 ఎకరాల 30 సెంట్ల భూముల్లో ఫెన్సింగ్లు కానీ అట్లాగే చిల్ల చెట్లు కానీ ఇవన్నీ తీయడం జరుగుతుంది. స్వామివారి ఆస్తులు కాపాడటానికి దేవాదాయ శాఖ ఎటువంటి చర్యలకైనా సిద్ధపడుతుంది. కాబట్టి ప్రజలు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మి అవి దేవస్థానం భూమిని కొని మోసపోవద్దు.